ఓం గం గణపతయే నమః. ఆయురారోగ్యమైశ్వర్యం బలం బుద్ధిర్మహద్యేషః కవిత్వం భుక్తి ముక్తి చ చతురావృత్తి తర్పణాత్. తర్పణ ప్రియుడైన గణపతికి chathuravrutti tarpanalu చేయుట ద్వారా ఆయురారోగ్యములు, ధనకనక వస్తు వాహనములు, బుద్ధి బలములు, కీర్తి ప్రతిష్టలు, కవిత్వము మరియు ఇతరత్ర నైపుణ్యములు పొందుటయే కాక ఇహలోకములో సర్వసుఖములు కూడా అనుభవించి పరలోకములో మోక్షాన్ని పొందగలరు. కావున ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శనివారము భాద్రపద శుద్ధ చవితి నాడు vinayaka chavithi పర్వదినమును పురస్కరించుకుని ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదకొండు రోజులు అనగా పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతిరోజు రెండు పర్యాయములుగా మొత్తము ఇరవై ఒక్క పర్యాయములు శ్రీ మహాగణపతి chathuravrutti tarpanalu. పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఈ కార్యక్రమములో భాగముగా శ్రీ lakshmi ganapati ఆవాహన అర్చన పూర్వకముగా గణపతికి ఎంతో ప్రీతికరమైన అష్టద్రవ్యములు, గరికా, చెరుకు, మోదకములతో విశేషముగా శ్రీ lakshmi ganapati homam అనంతరము పూర్ణాహుతి జరుపుటకు నిశ్చయించటమైనది. ఈ కార్యక్రమమును ఆద్యంతము ఫేస్బుక్ ప్రత్యక్ష ప్రసారము ద్వారా లేదా యూట్యూబ్ ద్వారా తిలకించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. కావున మీరు కూడా కేవలం రెండు వేల పదహారు రూపాయలు విరాళముగా చెల్లించి మీ గోత్రనామములు మరియు మీ పూర్తి చిరునామా నమోదు చేసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొనగలరు. ఈ విధంగా నమోదు చేసుకున్న ఎడల మీ చిరునామా వద్దకు తీర్థప్రసాదములను మరియు లక్ష్మీ గణపతి హోమ భస్మమును పంపించడం జరుగుతుంది. ఇట్లు కుందుర్తి కళ్యాణ్ శర్మ తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఐదు ఎనిమిది ఏడు రెండు ఐదు రెండు ఎనిమిది నెంబర్ ద్వారా నన్ను సంప్రదించగలరు. మరిన్ని వివరముల కోసం క్రింది డిస్క్రిప్షన్ లేదా కామెంట్ సెక్షన్ను పరిశీలించగలరు.